Hi friends, welcome back to Smart Sri Lifestyle Vlogs. ఈ వీడియోలో రవ్వ లడ్డు ఎలా తయారు చేయాలో తప్పకుండా చూడండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందైతే 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని 2 గ్లాసెస్ రవ్వ తీసుకున్నాను. లో ఫ్లేమ్లో అయితే మనం ఫ్రై చేసుకోవాలి. గోధుమ రవ్వని మంచిగా అయితే ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లో అయితే పక్కన తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక 5 యాలకులు తీసుకున్నాను. తీసుకుని అందులో పంచదార వేసుకుని ఈ విధంగా వాటిని అయితే ఇలా పౌడర్ లాగా చేసుకున్నాను. తర్వాత కొంచెం నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ మన దగ్గర ఏవి ఉంటే అవి చిన్న పీసెస్ కట్ చేసుకున్నాను. కాజు ఉంటే కాజు, బాదం ఉంటే బాదం, మరియు కిస్మిస్ ఉంటే కిస్మిస్ వేసుకొని లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడైతే యాలకుల పొడి వేసుకొని అయితే గోధుమ రవ్వని మరియు పంచదార అయితే ఒక 2 గ్లాసులు గోధుమ రవ్వకి ఒక 1.5 గ్లాసు లేదా పాతకు 2 గ్లాసులు పంచదారని అయితే యాడ్ చేసుకోవాలి. లేకపోతే పంచదారని మిక్సీ కూడా చేసుకోవచ్చు, అది మెయిన్ ఇష్టం. కాకపోతే ఇక్కడ నేను డైరెక్ట్గానే పంచదార వేసేసాను. తర్వాత ఇక్కడ యాలకుల పౌడర్ కూడా యాడ్ చేసేసాను. ఒకవైపు అయితే డ్రై ఫ్రూట్స్ అనేవి ఫ్రై చేసుకున్నాను కదా, అవి కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే యాలకులు తొక్కలు ఉంటాయి కదా, అవి అయితే పక్కన తీసి పెట్టేస్తున్నాను. లేకపోతే మనం యాడ్ చేసుకోవచ్చు, అది మన ఇష్టమని. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఈ డ్రై ఫ్రూట్స్ కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులో యాడ్ చేసుకోవాలి. మిల్క్ని అయితే గోరువెచ్చగా అయితే ముందు మరగబెట్టుకుని ఉంచుకున్న తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉండేటప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ మిల్క్ వరకు అయితే అయ్యేయండి. ఒకవేళ హాఫ్ గ్లాస్ మిల్క్ కంటే ఎక్కువైతే చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే పాలు అనేవి గోరువెచ్చగా మిల్క్ని యాడ్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత మంచిగా అయితే ఇందులో కొబ్బరి కూర ఉంటే కొబ్బరి కూర కూడా వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా అయితే చేసుకోవాలి. మంచిగా కలపాలి. ఒకవేళ లడ్డూలాగా రాకపోతే కొంచెం మిల్క్ అనేది యాడ్ చేసుకుని లడ్డూలా చుట్టుకోవాలి. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు. మొత్తం అయితే ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ చల్లారిన తర్వాత అయితే మొత్తం కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే లడ్డూలాగా అయితే చుట్టుకుంటున్నాను. ఇంకా మనకు ఒకవేళ మిల్క్ సరిపోవడం లేదు అని అంటే కొంచెం మిల్క్ యాడ్ చేశాను. ఇప్పుడైతే మనకి లడ్డూలాగా అయితే మంచిగా వచ్చాయి.
మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు అనేది లడ్డూలు మనం చుట్టుకోవాలండి. చూపించిన విధంగా చాలా ఈజీగా మనం తయారు చేసుకోవచ్చు. ఇవైతే కొంచెం చల్లారిన తర్వాత ఒక స్టీల్ డబ్బాలోనైనా లేకపోతే ఎయిర్ టైట్ కంటైనర్ డబ్బాలోనైనా పెట్టుకొని చక్కగా అయితే పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కానీ లేకపోతే స్కూల్కి స్నాక్స్ కానీ పెట్టచ్చండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.